Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, అందరూ ఎలా బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో అయితే మీకు అత్తరాసులు ఎలా పాకం పట్టాలా అనేది పక్కా కొలతలతో అయితే చూపిస్తామని అనుకుంటున్నాను. 2 సేర్ల బియ్యానికి 2 కేజీల బెల్లం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి ఒక కాలు కిలో అయితే తురిమి పెట్టుకోవాలి. అలాగే ఇలాచి మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత బెల్లం అంతా పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకున్న తర్వాత బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేయాలండి. బెల్లం కొంచెం కరిగేమైన వాటర్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనమైతే వడబోసుకోవాలా. ఎందుకంటే దాంట్లో మట్టి ఇసుక ఏమన్నా ఉంటాయనేసి ఇలా అయితే వడపోసుకోవాలండి. వడపోసుకున్న తర్వాత మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మేమైతే స్టవ్ మీద పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాము.
రాలే.
ఇప్పుడు పాకు వచ్చేలాగా మనము చేసుకోవాలి. లేత పాకం రావాలా. చూడండి, పాకు పట్టేది కూడా ఎలాగో చూపిస్తున్నాను పూర్తిగా. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఇలా అంటూ వాటర్లో చుక్క చుక్క వేస్తూ పాకు వచ్చిందా అని చూసుకుంటూ ఉండాలి. ఇంకా రాలేదు, ఇంకా కొంచెం రావాలి. ఇంకా కొంచెం వస్తే మనం తర్వాత అయితే పిండి అయితే వేసుకోవచ్చు. వచ్చేసింది. ఇంకా పాకం వచ్చేసిన తర్వాత మనమైతే పిండి వేసేసుకోవాలండి. ఈ పిండి వచ్చేసి మనం ముందు రోజు నైట్ కానీ చేసుకునే ముందు రోజు కొన్ని అవర్స్ ముందు బియ్యం అయితే నానపెట్టుకున్న బియ్యాన్ని వడేసుకొని మనమైతే మిషన్కి ఇచ్చేస్తే వాళ్ళు పిండేసి ఇస్తారు. అలా అయితే చేయాలి. తడి బియ్యంతో వేయించుకోవాలి ఈ పిండిని. మనం పాకం వచ్చిన తర్వాత ఇంకా స్పీడ్గా పిండి వేసుకుంటూ గెలుకాలి. వాళ్ళు అక్కడ పిండి వేస్తుంటే ఒకరు గెలుకుతున్నారు, అలా చేయాలండి. ఆ తెడ్డు కర్రతో ఇలా అక్కడ వీడియోలో చూపించినట్లు ఇట్లా గెలకాలండి. అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపించినట్లు. తర్వాత మనం అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత మనకి అది గెలికేలోపు మనమైతే పెనుమైతే పెట్టేసుకున్నాము.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ బదులు అయితే నెయ్యి అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నెయ్యి వేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది. ఇంకైతే మనము పెనంలో ఆయిల్ అయితే వేసేసుకుంటాము. ఇప్పుడు మనము పాకు పట్టిన పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఉండలుండలుగా చేసుకొని
ఇలా వడలు చేసుకునేటట్టు ఇలా తట్టుకున్న తర్వాత మనం ఆయిల్ కవర్ అయినా తీసుకోవచ్చు, ఆకు ఏదైనా తీసుకోవచ్చు అండి, తమలపాకులో అయినా. ఇలా తట్టుకున్న తర్వాత ఆయిల్లో అయితే వేయాలి. పూర్తిగా ఆయిల్ కాగిన తర్వాత వేయాలండి.
వేసిన తర్వాత ఇలా తట్టాలి. ఆయిల్ అనేది పూర్తిగా అత్తరాసుల్లోకి పోకోకుండా మనం ఇక్కడ వీడియోలో చూపించినట్టు చెక్కతో ఇలా తట్టాలండి. అప్పుడైతే ఆయిల్ పూర్తిగా పీల్చుకోదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ కామెంట్స్కి అయితే మీకు రిప్లై ఇస్తాను. 2 సేర్లకైతే 2 సేర్ల బియ్యానికి 2 కేజీలు ఆయిల్ కూడా పడుతుందండి. 2 కేజీల బెల్లము, మనకి టేస్ట్కి తగ్గట్టు ఇలాచి, అలాగే కొబ్బరి కాలు కిలో, నువ్వులు, తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. తెల్ల ఇష్టమున్న వాళ్ళైతే వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు కూడా ఒక కాలు కిలో చాలండి, సరిపోతాయి. మా అత్తరాసులు అయితే చాలా చాలా టేస్ట్గా వచ్చాయండి. మా సైడ్ అయితే అత్తరాసులు అని అంటారు, ఇంకా కొన్ని సైడ్స్ అరిసెలు అలా కూడా అంటారు. ఫ్రెండ్స్, ఇవి చేసినప్పుడు ఎంతమందికి ఈ పిండి తినాలని ఎంత ఇష్టంగా ఉంటుందో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. అదే పనిగా లాస్ట్లో మిగలబెట్టించుకొని తిన్నాం.
మీకు కూడా ఇష్టం అంటే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ ఇవ్వండి. ఓకే అండి, మన అత్తరాసులు అయితే రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా చాలామందికి షేర్ అవుతుంది నా వీడియో అనేది. Okay friends, bye.